ఈరోజు మార్కెట్లో ట్రెండ్ ఐడెంటిఫై చేసి ఏది మనకు ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు అప్ ట్రెండ్ వెళ్తుందో దేన్ని పిక్ చేసుకుందాము చూద్దాం. ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ అండి, ఇది మనకి ఈరోజు ఫుల్గా అప్ ట్రెండ్ వెళ్తుందండి. ఓకే, సో దీన్ని మనం ట్రేడ్ చేయొచ్చండి. ఫ్యూచర్లో ఫర్దర్గా ఇంకా చాలా వీడియోస్ వస్తాయండి సైకాలజీ గురించి, గుర్తుపెట్టుకోండి. జస్ట్ వన్ క్యాండిల్ అండి, ఓన్లీ వన్ క్యాండిల్తో మూవ్ అవ్వచ్చు. ఆ వన్ క్యాండిల్ పట్టుకుంటే ట్రేడ్ వచ్చేస్తున్నట్టే, ఆ రోజు మనం బై చేసి ప్రాఫిట్ సంపాదించుకుంటున్నట్టే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ట్రేడ్ అంటే one candle one psychology. Okay.
Okay, morning మనం చూసిన ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ అనే షేర్ని డీకోడ్ చేద్దాం. అది మార్నింగ్ అనేది అప్ ట్రెండ్ వెళ్ళిపోయిందండి. ఓకే, నేను ముందే చెప్పాను ఆఫ్టర్నూన్ వరకు ఇది అప్ ట్రెండ్లో ఉంటుందని చెప్పేసి. ఓకే, తర్వాత మనకు స్వింగ్ నడిచిందండి. ఓకే, చూడండి, మార్కెట్లో ఎప్పుడైనా ఇంట్రాడే, లాంగ్ టర్మ్ కాదు, మళ్ళీ చెప్తున్నాను, ఇంట్రాడేలో మనం ట్రేడ్ చేయాలంటే కంపల్సరీ మనము సైకాలజీ, వన్ క్యాండిల్ వన్ సైకాలజీ, ఈ రూల్ మాత్రమే పాటించాలండి. Okay, support resistance, technical analysis వేరే ఫ్యాక్టర్ మీద ఆధారపడి ఉంటాయండి, అవి లాంగ్ టర్మ్ కోసం. ఓకే, డే ట్రేడింగ్, ఇంట్రాడే ట్రేడింగ్కి సంబంధించినవి కావండి. ఓకే, మీరు కంటిన్యూగా ఈ ఛానల్ని ఫాలో అయితే మీకు ఒక కరెక్ట్ వే అనేది దొరుకుతుందండి. ఓకే, దయచేసి గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం లేదు, మీకు ఒక సబ్జెక్ట్ మాత్రమే దొరుకుతుంది ఇక్కడ. ఎక్కడ బై చేయమని సెల్ చేయమని సజెషన్ మాత్రం ఇవ్వటం లేదు, గుర్తుపెట్టుకోండి. Okay, first one day time frame concept చూసినట్లయితే ప్రీవియస్ హైని బ్రేక్ చేసేసింది.